తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు Rashmi Gautam. రేడియో జాకీగా కెరియర్ని ప్రారంభించి జబర్దస్త్ షో ద్వారా యాంకర్గా మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే సుధీర్, రష్మి ఈ రెండు పేర్లను వేర్వేరుగా చూడలేము. వీళ్ళిద్దరి on screen chemistry blockbuster. కేవలం ఈ జోడీ కెమిస్ట్రీని చూడడం కోసమే జబర్దస్త్, ఢీ షో వంటివి అప్పట్లో చూసేవారు ఆడియన్స్. ఆ రేంజ్లో క్రేజ్ని దక్కించుకున్నారు సుధీర్ అండ్ రష్మి జంట. అయితే అది కేవలం వినోదం కోసమే చేశామని, మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదని, కేవలం మేం మంచి స్నేహితులం మాత్రమే అని ఇద్దరు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కానీ జనాలు మాత్రం వీళ్ళ మాటలను వీళ్ళ మాటలను నమ్మడం లేదు. ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా రష్మి సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ తెగ వైరల్గా మారింది. నీ ప్రేమని పంచేందుకు మరోసారి పుట్టావా అంటూ ఆమె ఎంతో ఎమోషనల్గా వేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. పూర్తి వివరాలలోకి వెళ్తే ఎన్నో ఏళ్ల నుండి ఈమె ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్క ఇటీవల చనిపోయిందంట. ఈ సందర్భంగా ఆమె పోస్ట్ పెడుతూ నిన్ను మళ్ళీ ప్రేమించే అవకాశం కోసం జీవితాంతం ఇక నుండి నిన్ను మిస్ అవుతూనే ఉంటాను. పునర్జన్మ అనేది నిజంగా ఉంటే నువ్వు ప నువ్వు పుట్టి మళ్ళీ నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను అంటే రష్మి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి.